బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ అని అంటాం. అట్లాంటి బ్రహ్మజ్ఞానాన్ని పెంపొందించే శక్తి బ్రాహ్మణత్వానికి ఉంది. అందులో బ్రాహ్మణత్వంలో వేద శాఖలు అనేకంగా ఉన్నాయి. పదకొండు వందల ముప్పై ఐదు రకాల వేద శాఖలు ఉండేవి. ఆ వేద శాఖల్లో శాఖాపరంగా ప్రాంతపరంగా కూడా మారాయి. అందులో ఆరామద్రావిడ సంఘం అనేటువంటిది మాది. కొన్ని వేల సంవత్సరాలు ఈ సంఘం ఉన్నది. మనకి ఆరు సూర్యనారాయణ స్వామి దేవాలయంలోనే, ఇక్కడ పైడితల్లి అమ్మవారి దేవాలయంలోనే కాదు, వివిధ ప్రాంతాల్లో సింహాచలం ఇలాంటి ప్రాంతాల్లో కూడా మా అర్చకులందరూ కూడా ఉన్నారు. అర్చకత్వం ఉంది, పౌరోహిత్యం ఉంది, యజ్ఞాగాధికృత విభాగం కూడా ఉంది, అగ్రహారాలు కూడా ఉన్నాయి. కొన్ని వేల సంపదలు కలిగి ఉండినటువంటి బ్రాహ్మణులు వాళ్ళ వైదిక ధర్మాన్ని, వృత్తిని కాదు వైదిక ధర్మాన్ని ఆచరించడం శ్రేయస్కరంగా పెట్టుకుని అనేక కార్యక్రమాలను చేపట్టారు. యావత్ భారతదేశం పర్యటించినటువంటి చరిత్ర కూడా ఉంది. అయితే ఈ సంఘం పెట్టిన తర్వాత సంఘపరంగా కొన్ని కార్యక్రమాలు లోక ప్రయోజనము, ప్రజా ప్రయోజనము దృష్ట్యా వైదిక కార్యక్రమాలు ఎక్కువ చేశారు. ఆ చేయడంలో క్రమక్రమంగా సామూహికంగా చేసినటువంటి కార్యక్రమాలు ఇదొక తురాయి లాంటిది, మైలురాయి లాంటిది అని చెప్పాలి. సామూహిక షష్ట్యబ్ద పూర్తి ఉత్సవములు ఎక్కడ ఉన్నప్పటికీ ఇవి ఎందుకు ఇతరుల చేత మేము చేయించడం కాదు, మేమే చేయాలి, వ్యక్తిగతంగా చేయడం కాదు, సామూహికంగా చేయాలనేటువంటి ఒక ఆలోచన కార్యవర్గం నిర్ణయించింది. ఆ కార్యవర్గ నిర్ణయం మేరకు ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా రూపకల్పన చేశాము. దీన్ని సామూహికంగా ఇంతవరకు ఎవరు కూడా చేసినట్టుగా మాకు తెలియదు. మేం మాత్రం ఇలా చేయాలని సంకల్పించుకొని సోదరులు అంపోలు రుద్రకోటేశ్వర శర్మ గారు, నేను కూడా భాస్కర భట్ల శ్రీరామ శర్మ అంటారు, ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశాం. మా శిష్యవర్గాలతో వచ్చాం. అనేక ప్రాంతాల నుంచి వీళ్ళందరూ అందరూ వైదికం నేర్చుకున్నటువంటి వాళ్ళే. కానీ ఈ షష్ట్యబ్ది తాలూకా విశేషం ఏంటంటే ఒంటరినైపోయాననేటువంటి భావన అరవై ఏళ్లప్పుడు వస్తుంది అంటాడు. బుద్ధి బలం ఏవైతే ఉన్నాయో మనకి శారీరకంగా పెరుగుదల పదేళ్ల వరకు ఉంటుంది. మానసికమైనటువంటి బుద్ధి బలం అనేటువంటిది ఇరవై ఏళ్ల వరకు పెరుగుతుంది. ముప్పై ఏళ్ల వరకు శారీరక దారుఢ్యం అనేటువంటిది పెరుగుతుంది. నలభై ఏళ్ళకు వచ్చేసరికల్లా చత్వారి అంటే నలభై అని అర్థము, దాన్ని చత్వారం అంటుంటాము. అంటే కళ్ళకి సంబంధించినటువంటి చిన్న వ్యాధి ప్రారంభమవుతుంది. యాభై సంవత్సరాలకి శారీరకంగా మానసికంగా చిన్న దుర్బలత్వం వస్తుంది. అరవై వచ్చేసరికల్లా శారీరక స్థితి మారుతుంది. ఆ అరవయో సంవత్సరంలోకి వచ్చినప్పుడు ఏం చేయాలి అని యయాతి శుక్రాచార్యుల వారిని అడిగినప్పుడు ఆ శుక్రాచార్యుల వారు చెప్పినటువంటి ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు నిర్వర్తింపజేశాం. ఇది లోకంలోకి ఎలా వచ్చిందంటే అష్టాదశ పురాణాలు రాసినటువంటి వ్యాసుల వారు వైశంపున వైశంపాయన వారు అడిగినటువంటి దానికి సమాధానంగా ఈ షష్ట్యబ్ది వ్రతం అన్నారు. ఇందులో ఉగ్రరథుడని ప్రధానంగా ఉంటాడు. ఎందుకంటే అపమృత్యు అనేటువంటిది ఒకటి ఉంది. దానికి ఉగ్రుడు కలిస్తే వెంటనే అది ఇబ్బంది పెడుతుంది. దాని పక్కనే మృత్యుంజయుడు ఉంటాడు. వీళ్ళకి పరివారంగా ఇప్పటికి ఎంతకాలమైతే మనం భుక్తం అంటే తీసుకుని ఇంతకాలాన్ని మనం భుక్తం చేసాం కదా, అంటే తినేసాం కదా, ఈ కాలంలో ఉండేటువంటి దేవతలందరికీ కూడా ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకి ఏ ఏ విధానాల్లో ఏ ఏ పద్ధతులలో వాళ్ళని ఎలా పిలవాలి, ఎలా కూర్చోబెట్టాలి, వాళ్ళకి ఏ ఏ ఉపచారాలు చేయాలనేటువంటిది ఒక పెద్ద వేద మంత్రాలతో ఉన్నటువంటిది. అది ఈనాడు చేసి దాన్ని ధార్మికంగా సమాజం కోసం, సమాజ హితం కోసం ఈ కార్యక్రమాన్ని పండిస్తూ ఇంకొక అద్భుతమైనటువంటి ఆలోచన ఏంటంటే, ఈ సందర్భంగా రేపు ఉదయం ఎవరైతే షష్ఠి పూర్తి చేసుకున్నారో వాళ్ళకి వాళ్ళ పిల్లలు, మనవలు, ముని మనవలు కూడా వచ్చి పాద పూజలు చేస్తారు. అది చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే అది సమాజానికి పెద్దలను గౌరవించడం అనేటువంటిది ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని అదొక కార్యక్రమం పెట్టాం. రేపు ఇదే సమయానికి ఈ షష్ఠి పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళకంటే పెద్దవాళ్ళందరికీ వచ్చి ఆశీర్వదిస్తారు. అందుకే మా కార్యదర్శి గారు చెప్తున్నట్టుగా, రేజేటి ప్రసాదరావు గారు వారు చెప్తున్నట్టుగా రేపు సుమారుగా పన్నెండు వందల మంది వరకు వచ్చే అవకాశం ఉంది. అద్భుతమైన కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఇది ప్రజా శ్రేయస్సు కోసమే మేము చేస్తున్నాం తప్ప మీకు స్వార్థపూరితమైనటువంటి కాదు. మేము చేసుకున్నటువంటి నేర్చుకున్నటువంటి విద్యకి సార్థకతగా ఇది చేస్తున్నాము.
ఆరామ ద్రావిడ సంఘం తాలూకా ఆవిర్భావం పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఈ సంస్థ మా సంఘం వారు అభివృద్ధి తీసుకొచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో నేను కార్యదర్శిగా విశాఖపట్నం నుండి కేంద్ర కార్యదర్శిగా నేను ఇక్కడ అపాయింట్మెంట్ అవ్వడం జరిగింది. మా పెద్దవాళ్ళ తాలూకా సలహా మేరకు నాటి నుండి నేటి వరకు కూడా కేంద్రం అనేది విశాఖపట్నంగా పెట్టుకుని శ్రీకాకుళం, విజయనగరం, హైదరాబాద్ మూడు శాఖలుగా పెట్టి మూడు శాఖలలో కూడా అవతల పక్కన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి బరంపురం నుండి ఆ వెనుకలు ఉన్నటువంటి ఒరిస్సా ప్రాంతవాసులు కూడా శ్రీకాకుళం శాఖలో కలుపుకొని, యువతల పక్కన విజయనగరం శాఖలో రాయగడ, జగదల్పూర్, నవరంగపూర్ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని విజయనగరం శాఖని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. ఇవన్నీ అయిన తర్వాత తెలంగాణలో కూడా మా శాఖ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రకారంగా నాలుగు శా నాలుగు శాఖలుగా అభివృద్ధి పొంది మా సంస్థ నేటికి సుమారు రెండు వేల ఐదు వందల పైచిలుకు సభ్యత్వాలతో నమోదు చేసుకుని వారి తాలూకా అభివృద్ధిని, సంఘంలో ఉన్నటువంటి బీదవాళ్ళ తాలూకా విషయాలు వాళ్ళు ప్రోత్సహించడం, వాళ్ళకున్న సమస్యలు పరిష్కరించడం, అలాగే విద్యా ప్రోత్సాహకాలతో కొంతవరకు సహకరించేటటువంటి తత్వంతో కొంతవరకు వెళ్ళింది. మేము వచ్చిన తర్వాత వయోవృద్ధులకి గుర్తించాలి, వారికి ఏదో ఒక విధంగా వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చాలి అని వారి తాలూకా వయస్సుని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని పెంపొందించాలనే ఉద్దేశం కొద్దీ సన్మాన కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అది రెండు వేల పద్దెనిమిదిలాగా అయితే నేటి వరకు మా సంఘం ద్వారా ఇప్పుడు చెప్పిన ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ శాఖలలో ఉన్నటువంటి మా వాళ్ళందరినీ కూడా ఆ అరవై ఏళ్ళు దాటి డెబ్భై ఎనభై సంవత్సరాల వయసులో ఉన్నవాళ్ళు, రకరకాలను గుర్తించి రెండు వందల మంది పైచిలకు మేము సన్మాన కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ప్రయత్నంలో మా తాలూకా సంఘం ద్వారా మరి కాస్త అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళదాం, సేవా కార్యక్రమాలు పెంచుకుందాం. బ్రాహ్మణత్వం అనేటటువంటిది మన సంఘం తాలూకా పేరులో లేదు కనుక ఇందులో బ్రాహ్మణత్వాన్ని కూడా జొప్పించి శ్రీమత్ ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సేవా సంఘం అనే పేరుతో ఇప్పుడు మళ్ళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దీనికి అనుబంధంగా మరొక సంస్థను మేము ప్రారంభ సంఘాన్ని ప్రారంభించుకొని మరి కాస్త అభివృద్ధి పదంలో సామాజిక స్పృహతో మేము మా తాలూకా సంఘం తాలూకా సహకారంతో మరి కాస్త ముందుకు వచ్చి మేము ఉపయోగపడాలి, సామాజికంగా అందరికీ ఉపయోగపడాలనే అభిప్రాయమే ఇప్పుడు మేము పేరు మార్చుకోవడానికి ప్రధానమైన కారణం. బ్రాహ్మణత్వాన్ని కూడా ఇందులో చూపిస్తూ అలాగే మా తాలూకా సంఘం ద్వారా కొత్తగా ఉంటుందనే ఉద్దేశంతో మా గురువుగారు చెప్పినట్టుగా ఒక మైలురాయిగా ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇందులో మూడు జిల్లాలే కాదు, మూడు అంటే ఉత్తరాంధ్ర అనుకుంటున్నారు, ఉత్తరాంధ్ర కాదు, ఉత్తరాంధ్ర వెనుకనున్నట్టు ఒరిస్సా ప్రాంతవాసులు వచ్చారు. అవతల పక్కన మన తాలూకా తెలంగాణ వాళ్ళ తాలూకా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అందరి తాలూకా సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతోంది. మా టార్గెట్ ఇరవై ఐదు మంది దంపతులను తీసుకుని ఈ యొక్క షష్టిపూర్తి ఉత్సవాన్ని రెండు రోజులు చేద్దాం అనుకున్నాం. ఆ రకంగా ప్రయాణం చేసి ఫీల్డ్ వర్క్ చేస్తే మాకు ఇరవై మంది దంపతులు కూడారు. కొన్ని కారణాల వల్ల ఒక ఇద్దరు ఆగారు. పద్దెనిమిది మంది దంపతులతో ఇవాళ మేము కార్యక్రమం చేయగలిగాం. ఈ విధమైనటువంటి సక్సెస్ని మేము తీసుకురాగలిగినందుకు మాకు మా సంఘం తరపున చాలామంది ఆర్థిక సహకారం కూడా చేశారు. ఆ సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం చేయగలుగుతున్నాం. రేపు సుమారు పన్నెండు వందల పైచిలకు వస్తారు. రేపు మాకు సర్వసభ్య సమావేశం ఉంది. అందులో మేము యువజనులకు కూడా అవకాశం కల్పిస్తూ కొత్త త కొత్త తరం అభివృద్ధి పదంగా తీసుకుని వెళ్ళాలని, మహిళల్ని కూడా గుర్తించి దాంట్లో కూడా వాళ్ళకి షేరింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా కూడా అభివృద్ధి పథకంలో సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలనేటువంటి అభిప్రాయం కూడా ఉన్నాయి. అవన్నీ రేపు మాకు సర్వసభ్య సమావేశంలో జరుగుతాయి. ఈ విధంగా మరి కాస్త ముందుకెళ్ళి బ్రాహ్మణత్వాన్ని అగ ఒకరికొకరు సహకరించుకుంటూ సేవాభావంతో సామాజిక స్పృహతో వెళ్ళేదానికి ఈరోజు మేము చేసే కార్యక్రమం నాంది. ఇకపై ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్ళే ప్రయత్నం మేము చేస్తున్నాం. దానికి మీ మీడియా వారు సహకరించాలి. మేము రాబోతున్న నెక్స్ట్ ప్రోగ్రామ్స్ ఏవైనా చేస్తే మీకు అందరికీ తెలియజేస్తాం. మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః. ఆరామ ద్రావిడ సంఘంలో నేను ప్రాంతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఒరిస్సా రాష్ట్రం నుంచి రాయగడ పట్టణం నుంచి వచ్చాను. ప్రాంతీయ కార్యదర్శిగా పుష్కరకాలంగా పన్నెండు సంవత్సరాల పైగా నేను పనిచేస్తూ ఉన్నాను. రాయగడ, బరంపురం, అలాగే మిగతా ప్రాంతాల నుంచి కూడా సభ్యత్వాలు దీంట్లో తీసుకురావడమే కాకుండా ఈ ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సంఘంలో నా పాత్ర చక్కగా పోషించడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తున్నాను. సేవా దృక్పథంతో అనేక అనేక కార్యక్రమాలు మా పూర్వీకులు దీంట్లో చేశారు. ఆ చేయడమే కాకుండా విద్యా ప్రోత్సాహకాలు, పేదవాళ్ళకి ఉన్నత స్థానానికి తీసుకురావడానికి కావాల్సిన కృషి పూర్వ పాలకులు చేశారు. మా హయాంకి వచ్చిన తర్వాత కూడాను అనేక అనేక కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేయడమే కాకుండా అరవై సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి వాళ్ళందరినీ గౌరవించుకునే పద్ధతుల్లో వాళ్ళ కుమారులు కుమార్తెలు ఇతర దేశాల్లో ఉన్నవారు అందుబాటులో లేకపోయినప్పటికీ కూడా ఈ సంవత్సరం ఈ ప్రత్యేక కార్యక్రమం ఒక షష్ఠిపూర్తి మహోత్సవం ఒక కుటుంబం వారి కుమారులతో ఆ తల్లిదండ్రులు చేయించుకోవడం చాలా కష్టంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో మా సంఘం అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఇరవై ఐదు మంది దంపతులకు వారి వారి కుమారులే కాదు, కుమార్తెలే కాదు, అల్లుళ్ళే కాదు, సంఘం తరపున మేము చేద్దాం అన్న భావంతో ఈ బృహత్ బృహత్తర కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమం సక్రమ పద్ధతిలో నడవ నడిపించడానికి ఈ సంఘ పెద్దలందరూ కూడా కృషి చేయడమే కాకుండా ప్రాంతీయంలో ఉన్నటువంటి ఆ బరంపురం ప్రాంతం నుంచి, అలాగే బ్రహ్మపురం అంటారు దాన్ని ఇప్పుడు ప్రస్తుత కాలంలో, అలాగే రాయగడ నుంచి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచి అనేక అనేక ప్రముఖులు తోడ్పాటు, సహాయం, సహకారంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ షష్ఠిపూర్తి మహోత్సవంగా ఉగ్రరథ శాంతినామక షష్ఠ్యబ్ది పూర్తి మహోత్సవం అంటారు. దీంట్లో దేనికోసం చేయాలి, ఎందుకోసం చేశాము అనడానికి మానవుడి తాలూకు ఆయుర్దాయం భగవంతుడు ఇచ్చినటువంటిది నూట ఇరవై సంవత్సరములు పైగా. ఈ సృష్టిలో, బ్రహ్మదేవుడి సృష్టిలో అనేక అనేక జీవరాశులు ఉన్నాయి. అన్ని జీవరాశులకి వాటికి ఇచ్చినటువంటి కాలాన్ని అవి బతుకుతూ ఉన్నాయి. అంతేకాని ఒక్క మనిషి మాత్రమే భగవంతుడు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు జీవించలేకపోతూ ఉన్నాడు. అరవై సంవత్సరాలకే పడిపోయింది. కనుక ఈ షష్ఠ్యబ్ది పూర్తి మహోత్సవం అనేటువంటి ఉత్సవం కాదు, ఇది శాంతి కార్యక్రమాలు. ఈ శాంతి కార్యక్రమాలు చేస్తూ మరో అరవై సంవత్సరాలు మాకు ఆయుర్దాయాన్ని ఇవ్వండి, మా కుమారులు కుమార్తెలు మా తాలూకా వంశం అభివృద్ధి చెందాలి అన్నటువంటిదే కాకుండా సామూహికంగా చేయడం గల కారణం ఏమిటంటే ఈ యొక్క దేశం, ఈ యొక్క ప్రాంతం ఇవన్నీ కూడాను అభివృద్ధి చెందాలి. సమాజ సేవ, పారమార్థిక సేవ, అంతేకాకుండా మన పురాతన సాంప్రదాయాన్ని నిలబెట్టి మన ఆధ్యాత్మిక భావాన్ని ప్రజల్లో తీసుకుని వెళ్ళి ఈ ఆధ్యాత్మిక భావాన్ని అందరూ కూడా అభివృద్ధి చేసుకుని మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రపంచానికి విశ్వవ్యాప్త శాంతికి ఉపయోగపడే మంత్రోచ్చారణతో ఆ వేదంలో నిక్షిప్తమైనటువంటి ముఖ్య ముఖ్య అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని వేద కోవిదులైన పండితోత్తముల ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం జరిగింది. ఈ రకంగా జరగడం వలన ఇది చూసి మిగతా శాఖల వారు అలాగే మిగతా వారు కూడా చేసుకుని మన భారతదేశ ఖ్యాతిని, గౌరవాన్ని ఇనుమడింపజేస్తారనే ఉత్సాహంతో ఉరకలు వేసుకుని ముందుకు వెళ్తారన్న భావంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి, ఈ నిర్వహణకు సహకరించినటువంటి దాతలు, పెద్దలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఇలానే ప్రజలపై మాపై ఉంటూ మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మిగతా వాళ్ళు కూడాను ముందుకు రావాలని ప్రాధేయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఈ యొక్క సమాజ సేవ అనేటువంటిదిని ముందుకు తీసుకుని వెళ్ళడానికి సహాయ సహకారాలు అంది అందించవలసిందిగా ప్రముఖులందరినీ కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటానికి దీక్ష చక్కగా ఉండాలి. ఆ దీక్షతో చేసినటువంటి కార్యక్రమం సక్సెస్ అవుతుంది. అదే ప్రకారంగా కోరిన విధంగా రామానంద స్వామి వారు కూడా వచ్చి అనుగ్రహ భాషణ చేసి ఈ రోజు కూర్చున్నటువంటి షష్ఠిపూర్తి దంపతులందరికీ కూడా ఆశీర్వాదాన్ని, మంగళాశాసనాలని తెలియజేశారు. ఇటువి అటువంటివన్నీ కూడా జరగడం వలన ఈ లోకం సస్యశ్యామలంగా ఉండడానికి కూడా పనికొస్తుంది. అటువంటి బృహత్తర కార్యక్రమాలు చేయడం మాకు ముదాహంగా ఉంది. మేము చాలా సంతోషిస్తున్నాం.